హలో నమస్తే, నేను journalist ynr. Pawan Kalyan TDP పొత్తు నేపథ్యంలో పవర్ షేరింగ్ అంశం ప్రస్తావనకు వస్తోంది. పవర్ షేరింగ్కి సంబంధించిన అంశాన్ని కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు పదే పదే చేస్తూ వస్తున్నారు. పవర్ షేరింగ్కి సంబంధించి ప్రధానంగా harirama jogaiah గారు రకరకాల లేఖల రూపంలో ప్రస్తావన చేస్తూ ఉన్నారు. పవర్ షేరింగ్ ఉంటే మాత్రమే పొత్తు సక్సెస్ అవుతుంది అని. పొత్తు పెట్టుకున్నారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపాలి, జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడం కోసం కలిసి పనిచేయాలి. janasena tdp పొత్తుని కాపు సంఘాలన్నీ సమర్థిస్తున్నాయి, మద్దతిస్తున్నాయి. బహిరంగంగానే janasena tdp కూటమి కోసం పనిచేస్తాం, janasena కూటమి విజయం కోసం పనిచేస్తాం. అయితే ఖచ్చితంగా పవర్ షేరింగ్ ఉండాల్సిందే. పవర్ షేరింగ్ లేని పరిస్థితుల్లో, పవర్ షేరింగ్ లేకపోతే janasena ఓటు tdp కి ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితి ఉండదు. అంతేకాదు, సీట్ల నంబర్కు సంబంధించి కూడా, సీట్ల సంఖ్యకు సంబంధించి కూడా గౌరవప్రదమైన సంఖ్యలో సీట్లను తీసుకోకపోతే, జనసేనకు గౌరవం లేకపోతే janasena ఓటు tdp కి పడవు అంటూ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు చాలా సందర్భాల్లో మాట్లాడుతూ వస్తున్నారు. harirama jogaiah గారు ఆ తరహా లేఖలను కూడా అనేక సందర్భాల్లో రాస్తూ వస్తున్నారు. తాజాగా ముద్రగడ పద్మనాభం janasena పార్టీలో చేరతారంటూ ప్రచారం జరిగింది. చేరతారంటూ ఆయన కుమారుడే స్వయంగా janasena లేదా tdp లో చేరతామంటూ ప్రకటించారు. Pawan Kalyan ముద్రగడ పద్మనాభాన్ని కలవడం కోసం వెళ్తున్నారు లాంటి ప్రచారం జరిగింది. జనవరి 17, 18లోనే ఆయన అక్కడికి వెళ్తారంటూ ప్రచారం జరిగింది. గోదావరి జిల్లాలకు వెళ్ళిన సందర్భంలో కలుస్తారంటూ ప్రచారం జరిగింది. చివరికి ఎట్టకేలకు గోదావరి జిల్లాలో Pawan Kalyan పర్యటన ముగిసినప్పటికీ ముద్రగడతో మాత్రమైన సమావేశం కాలేదు. సో కాపు సామాజిక వర్గంలో పవన్ కళ్యాణ్ని సమర్థిస్తూ వస్తున్న వాళ్ళలో మెజారిటీ అంటే మెజారిటీ 90% పైగా పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి స్థానాన్ని ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేస్తున్నారు. ఎంతో కొంతకాలం Pawan Kalyan ముఖ్యమంత్రిగా ఉండాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు. పవన్ కోసం దశాబ్ద కాలం పైగా మేము పనిచేస్తున్నాం, పవన్ని ఒక ముఖ్యమంత్రి స్థానంలో చూడాలనుకుంటున్నాం, పవన్కి పవర్లో షేర్ కావాలనుకుంటున్నాం. అదేది లేనప్పుడు పొత్తుకు అర్థం ఏంటి అనేది వాళ్ళు వేస్తున్న ప్రశ్న. దీనికి సంబంధించి క్రింది స్థాయిలో క్యాడర్లో చాలా బలమైన డిజైర్ ఉంది, పవన్ కళ్యాణ్ని పవర్ షేరింగ్ తీసుకోవాల్సిందేనని. Pawan Kalyan వైపు నుంచి దీనిపైన స్పష్టమైన ప్రకటన అయితే ఇప్పటికి రాలేదు. గతంలో ఆయన ఈ అంశానికి సంబంధించి చేసిన ప్రకటన ఏంటి అంటే, పొత్తులకు సంబంధించి మాత్రమే ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాం, పవర్ షేరింగ్ పైన ఎన్నికల తర్వాత chandrababu నాయుడు గారు నేను కలిసి నిర్ణయం తీసుకుంటామనే మాట మాత్రమే Pawan Kalyan ఓపెన్గా ఇప్పటివరకు చెప్పారు. ఆ తర్వాత harirama jogaiah గారు లాంటి వాళ్ళు మాట్లాడిన సందర్భంలో, లేఖల సందర్భంలో కూడా వాళ్ళకి ఆయన స్వయంగా ఫోన్ చేసి nara lokesh చెప్పినట్లుగా ముఖ్యమంత్రి పదవి కేవలం chandrababu నాయుడు గారిదే మాత్రమే కాదు, ఆ అంశంపైన ఇంకా డిస్కషన్ జరగలేదు, ఆ అంశంపైన ఇంకా క్లారిటీ రాలేదనే విషయాన్ని హరిరామ జోగయ్యకి స్వయంగా ఫోన్లో చెప్పారనే విషయాన్ని జోగయ్య గారు లేఖ ద్వారా బయటపెట్టారు. సో అంటే Pawan Kalyan కూడా పొత్తులు ఓకే, షేరింగ్కి సంబంధించిన అంశంలో పూర్తిగా tdp మాత్రమే మొత్తం 5 ఏళ్ళు ముఖ్యమంత్రి పదవిలో ఉంటుంది, నాకు పవరు షేర్లో షేర్ ఉండదు అనే విషయాన్ని ఎక్కడ కన్ఫర్మ్ చేయట్లేదు. అలా అని దాన్ని ఓపెన్గా ఎక్కడ మాట్లాడట్లేదు. గుంబనంగా Pawan Kalyan ఉంటూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ పదే పదే దాన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేస్తోంది. సీనియర్ నేతగా ఉన్న chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలని స్వయంగా Pawan Kalyan గారే చెప్పారనే విషయాన్ని, Pawan Kalyan గారే ఎండార్స్ చేశారనే విషయాన్ని nara lokesh పదే పదే చెప్తూ వస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ డిప్యూటీ సీఎంకి సంబంధించిన అంశం పైన కూడా మేము ఎటువంటి హామీ ఇవ్వలేము, పాలిట్ బ్యూరోలో చర్చించి నిర్ణయం తీసుకుంటామంటూ nara lokesh చెప్పారు. సో ఇవన్నీ ఇటువంటి ఇంప్రెషన్ ఉన్న నేపథ్యంలో పొత్తుకు సంబంధించి పవర్ షేరింగ్కి సంబంధించి janasena కేడర్ ఒక రకంగా ఆలోచిస్తోంది, tdp నాయకత్వం మరొక రకంగా ఆలోచిస్తుంది. బట్ ఇప్పుడు రెండు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయి, బ్యూటిఫుల్ కోఆర్డినేషన్ రెండు పార్టీల మధ్య ఉంది అంటూ రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు చెప్తూ వస్తున్నారు. సో పవర్ షేరింగ్కి సంబంధించిన అంశం పైన ఎన్నికల కంటే ముందు, సీట్ల సర్దుబాటు జరగడానికంటే ముందు ఒక క్లారిటీ కనుక లేకపోతే ఖచ్చితంగా కూటమికి నష్టం జరిగే ప్రమాదం కనపడుతుంది. ఈ అంబిక్విటీని ఇక్కడ క్లియర్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతుంది. ఇటువంటి సందిగ్ధాన్ని ఇలాగే కంటిన్యూ చేస్తూ ఎన్నికలకు వరకు వెళ్ళడం ద్వారా పవన్కి పవర్లో షేర్ ఉంటుందో లేదో తెలియని ఒక వాతావరణాన్ని కల్పించడం ద్వారా ఉంటుంది అని గట్టిగా నమ్మి janasena కార్యకర్తలు పనిచేసే పరిస్థితి ఉండదు, ఉండదు అని గట్టిగా నమ్మి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేసే పరిస్థితి ఉండదు. సో ఉంటుందో ఉండదో క్లారిటీ ఇవ్వడం ద్వారా ఓ పార్టీకి సంబంధించిన నాయకులు కన్సాలిడేట్గా చాలా సీరియస్గా ఎన్నికల కోసం పనిచేయడానికి సంబంధించిన అవకాశం కనపడుతుంది. సో ఈ సందిగ్ధాన్ని కంటిన్యూ చేయడం అనేది కూటమికి నష్టం చేకూరే ప్రమాదం ఉంది అంటూ రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఖచ్చితంగా జనసేనకి పవర్లో షేర్ ఉండదు అనే విషయం తెలిస్తే ఓట్ల ట్రాన్స్ఫర్కి సంబంధించిన అంశంలో ఇబ్బంది ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ కేడర్ గట్టిగా పనిచేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. లేదు ఉంటుందని చెప్తే janasena కేడర్ అయినా ఎన్నాళ్ళు 6 నెలలు ఏడాదైనా మా నేత ముఖ్యమంత్రిగా ఉంటారు కదా అని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా యాక్టివ్గా పనిచేయడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. ఇవి రెండూ చెప్పకుండా, రెండింటిపైన క్లారిటీ ఇవ్వకుండా ఆలస్యం చేయడం ద్వారా, షేరింగ్కి సంబంధించిన అంశాన్ని అలాగే కాలయాపన చేయడం ద్వారా కూటమికి నష్టం జరుగుతుంది లాంటి ఆలోచన, అటువంటి ఇంప్రెషన్ కలుగుతుంది. Same time Bharatiya Janata Party పొత్తులోకి రావాలంటే పవన్ని సీఎం చేయాల్సిందేనంటూ ఒక కండిషన్ పెట్టింది, ఇలాంటి వార్తలు కూడా వస్తున్నాయి. దీనిపైన కూడా కూటమి వైపు నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. మొత్తంగా ఎన్నికల నాటికి ఎవరు పవర్లో ఉంటారు, ఎవరు పవర్ షేరింగ్ తీసుకుంటారు, పార్టీలకు సంబంధించిన ప్రయారిటీస్ ఏంటి, పార్టీలకు సంబంధించిన ఆలోచనలు ఏంటి, వాళ్ళకు ఎవరెవరికి ఏ ఏ స్థానాలు ఉంటాయనే దానిపైన ఒక క్లారిటీతో వెళ్తే మాత్రమే కూటమి సక్సెస్ అవ్వడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతుంది.